షాలం టు యు ఆల్ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభోదయం అందరూ బాగున్నారండి ఈరోజు జీవాహారము కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఐదవ వచనము నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది నీ వాక్యము చేత నన్ను బ్రతికింపు శామ్స్ చాప్టర్ వన్ నైన్టీన్ వర్స్ ట్వంటీ ఫైవ్ మై సోల్ క్లీవెత్ అంటు ద డస్ట్ క్విక్కెన్ దోమే అకార్డింగ్ టు ద వర్డ్ ఐమెన్ సహోదరి సహోదరులరా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది అన్న మాట తీవ్రమైనటువంటి వేదన బాధన కష్టాలు నిరాశ నిస్సృహలలో ఉన్నటువంటి జీవితాలను మనకు గుర్తు చేస్తూ ఉంది ఇస్రాయలేలు తీవ్రమైన బాధలో ఉన్నారు నిరాశ నిస్సృహులతో నాలుగు వందల ముప్పై సంవత్సరములు బానిసలుగా ఐగుప్తు దేశంలో పని చేస్తూ ఉన్నారు వెట్టి చాకరీ చేస్తున్నారు వెట్టి చాకిరి అనగా శాలరీస్ లేని పని కేవలము ఒక మాదిరి ఆహారముతో వారికి వారు కష్టపడి పని చేయవలసింది ఐదు తరములు గడిచిపోతూ ఉన్నాయి దేవుడి కొరకు మొరపెడుతూ పెడుతూ ఉన్నారు ప్రభు వాక్యమును పంపి మమ్మల్ని బ్రతికించు తండ్రి అని అప్పుడు ప్రత్యక్షమైంది దేవుడి వాక్కు ప్రవక్త అయిన మోషే గారికి నిరాశ ఇసృహులతో ఎడారిలాగా ఎండిపోయి బీటలు వారిన వారి జీవితాలను చిగురింపజేసింది ఆ యొక్క వాక్యము ఐగుప్తు దేశము నాశనము చేసి చుట్టుపక్క దేశములన్నీ రాజ్యములన్నీ ఇస్రాయేల్ ప్రజలంటే వణికేలాగా ఆయన వారందరికీ భయమును కలిగించేలాగా ప్రతి వారి రాజుల గుండెలు చదిరిపోవులాగా అద్భుత కార్యములు మహాశ్చర్య కార్యములు ఈ రోజు నీ జీవితంలో ఎటువంటి మూడు బారిపోయిన జీవితం ఉన్నది ఎటువంటి ఎండిన పరిస్థితులు ఉన్నాయి ఎటువంటి కష్టాలు ఉన్నాయి నాకైతే తెలియకపోవచ్చు కానీ నీకు తెలుసు దేవుడికి తెలుసు నీ యొక్క గుండె బాధంతటినీ వేదనంతటినీ ఎరిగిన దేవుడు తన వాక్కును పంపి నీ జీవితాన్ని మరలా నూతనముగా గాక మన చర్య అంతయ్యే చెప్పుకొనగా ఆయన మనకు ఉత్తరం ఇచ్చే దేవుడై వింటున్నాడు ఆయన కట్టడలను మనకు బోధించే దేవుడ వింటున్నాడు ఇరవై ఎనిమిదో వచనంలో వసనము వలన నా ప్రాణము నీరైపోయేను నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము కప్పటప్పుడు నడత నాకు దూరము చేయము నీ ఉపదేశమును నాకు దేము సత్య మార్గమును నేను కోరుకొని ఉన్నాను నీ న్యాయ విధులను నా ఎదుట నేను పెట్టుకుని ఉన్నాను యహోవా నేను నీ శాసనమును హత్తుకొని ఉన్నాను నన్ను సిగ్గుపడనెయ్యకము నా హృదయము నీ విశాల నేను నీ ఆజ్ఞల మార్గమున పరిగెత్తను ప్రభు ఆజ్ఞలను మనం గైకొని నడుచుకున్నట్లయితే అందులోని జీవమును మనము గ్రహించగలుగుతాం సారమును మనం గ్రహించగలుగుతాం మన జీవితములు ఆయన ఆజ్ఞల మార్గములో పరిగెత్తినట్లుగా అభివృద్ధితో ఆశీర్వాదములతో నింపబడతాయి ఆయన వాక్యము మనల్ని బ్రతికించేది వాక్యం అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ఎందు వాక్యముండెను వాక్యము దేవుని యొద్దుండెను వాక్యమే దేవుడయ్యుండెను ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను ప్రే సహోదరి సహోదరులరా దేవుడు మాట్లాడుచున్న ఈ మాటలు చెవిగల వారై వినుదురుగాక మీరు మీ యొక్క హృదయాల్లో వీటిని స్థిరపరుచుకొని ఆయన కొరకు మరింతగా ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా ఫలించి ప్రభు యొక్క హృదయమును సంతోషింపచే ఎదురు కాక ఆ మీన్ కళ్ళు మూసుకొనండి ప్రార్థనలో ఏకీభవించండి ప్రార్థన స్థుతి పాత్రుడా స్తోత్రార్హుడా కృపా సత్య సంపూర్ణుడ మీకు వందనాల స్థుతులు స్థతులు ప్రభు వాక్యమేని వాక్యం ప్రార్థనలో ఏకీభవించిన వారి ప్రతి జీవితము ప్రభువ ఎవరెవరి జీవితం అయితే మంటిని హత్తుకొని ఈ లోకంలో బాధలు పడుతూ కష్టములతో నష్టములతో ఎంతమంది అయితే పరీక్షలు కూడా నడిపించబడుతున్నారో వారందరికీ ప్రవ్వ మెన్నైన ఆదరణ దయచేయండి మీ వాక్యము చేత వారిని బ్రతికించి ఉజ్జీవింపజేయమని తండ్రి మూడు బారిన ఎండిపోయిన జీవితాలను ప్రవ్వ మీ యొక్క వాక్యము ద్వారా మాత్రమే పునరుజ్జీవింపజేయగలరని మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు ఆలోచనలు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతిబిడను పేరు పేరు నా కుటుంబములు కుటుంబములుగా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి బ్లెస్ యువ్ ఎ